Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ మసాలా వడలు. చాలా టేస్టీగా ఉంటాయి. బయట మనం తిన్న వాటికన్నా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నైట్ అంతా పచ్చెనగపప్పు నానబెట్టుకుని మార్నింగ్ వాటర్ పంపేసి వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పప్పుని వీలైతే ఒక టీ స్పూన్ వేసుకుని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసుకొని వేసుకుందాము. బౌల్లోకి వేసుకున్నాక బైండింగ్ కోసం 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూను salt, 1 tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుందాము. సో కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వద్దు అనుకుంటే పప్పు వేసేటప్పుడే అల్లము చిన్నుల్లిపాయలు వేసుకొని కూడా మిక్సీ పెట్టుకోవచ్చు. సో ఇది కలుపుకుంటూనే పిండిని కలుపుకుంటూనే ఒక పక్క ఆయిల్ పైన పెట్టేసుకుందాము. స్టవ్ మీద ఆయిల్ కాగేలోపు పిండిని బాగా కలుపుకొని చేతిని బాగా తడుపుకొని కలుపుకున్న పిండిలో నుంచి చిన్న ముద్ద తీసుకొని ఇలా పేపర్ మీద కానీ లేదా అరచేతి మీద కానీ తడి చేసుకొని మనం తీసుకున్న పిండిని ఇలా ఫ్లాట్గా చేసేసుకొని కాగిన ఆయిల్లోకి వేసేసుకోవాలి చిన్నగా. సో చూడండి, ఇలా చేసేసుకుని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే వేలో చూపిస్తున్నాను. ఆయిల్లో ఫ్లేమ్లో ఉండాలి, అంటే మరీ బాగా కాకుండా మీడియం ఫ్లేమ్లో కాగితే సరిపోతుంది. ఇలా చేసేసుకొని ఆయిల్లోకి 1 by 1 drop చేసేసుకుందాము. సో ఇలా వేసేసుకుని అన్ని వడల్ని కూడా ఇలాగే వేసేసుకొని నెమ్మదిగా కలుపుకుంటూ ఉన్నాము. సో చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుందాం అన్నమాట. సో మనకు వాయికి ఎన్ని పడితే అన్ని వేసుకుంటూ ఒక పక్క కాలినాక రెండో పక్కకి తిప్పుకుంటూ అన్నీ మంచి కలర్లోకి వచ్చేదాకా కూడా లో ఫ్లేమ్లో వేయించుకొని వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకొని మరలా మిగతా పిండితో మొత్తం కూడా ఇలాగే వడలు మనం ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మసాలా వడలు రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఒకసారి వీడియో చూసి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతాయి అన్నమాట. ఇలా వచ్చిన వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకొని అల్లం చట్నీతో పెట్టేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా Mom's Princess channel please subscribe చేసుకొని. Thank you.